పేరు శ్రీధర్, నేను సంజీవ్ నగర్ తొమ్మిదవ సచివాలయం శానిటేషన్ సెక్రటరీ. నా విధులలో భాగంగా సిడిఎంఏ వారి ఆదేశాల మేరకు ప్రతి షాపు మున్సిపల్ పరిధి మున్సిపాలిటీ పరిధిలో ఉండే ప్రతి షాప్కి ట్రేడ్ లైసెన్సు తప్పనిసరి కావడముతో నేను ప్రశాంత్ ట్రేడర్స్ అనే ఒక గోడౌన్ని, సంజీవ్ నగర్లో ఉండే గోడౌన్ని ట్రేడ్ లైసెన్స్ విధించడానికి అతనికి నాలుగు రోజుల ముందు ఫోన్ చేయడం జరిగింది. అలా ప్రతిరోజు తనకి ఫోన్ చేసి హెచ్చరి హెచ్చరించడం జరిగింది. తన నా ముందే నువ్వు చేసి చూపించాలి, ఎంత డబ్బులు వస్తే అంత కడతాను అని అంటే నేను షాప్ దగ్గరికి వెళ్ళాను. షాప్ షాప్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫోన్ చేసి వెళ్తే అతను నా నాతో ఫోన్లో చాలా దుర్భాషలు ఆడా చాలా దారుణంగా మాట్లాడాడు. తీరా నేను షాప్ దగ్గరికి వెళ్ళేసరికి నా మీద భౌతికంగా మచ్చుకత్తితో దాడి చేయడానికి ప్రయత్నించాడు. దాంతో నేను ప్రాణభయం ఉందని చెప్పి వెనక వెనక్కి వచ్చేసాను. దీనిపై దీనిపై ఈ విషయంపై మేము మా ఎగ్జిక్యూటివ్ అథారిటీ అయిన మున్సిపల్ కమిషనర్ గారికి తెలియ విన్నవించడం జరిగింది. సార్ ఆదేశాల మేరకు మేము టూ టౌన్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారిని కలిసి అతనిపై చర్యలు తీసుకో విధంగా చర్యలు తీసుకునే విధంగా మేము వినతి పత్రము సమర్పించాము.
నేను ప్రొద్దుటూరు ఏపీ జీడబ్ల్యూఎఫ్ జీడబ్ల్యూఎస్ఎఫ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్రెసిడెంట్ గారిని మాట్లాడుతున్నాను. ఈరోజు మా ప్రొద్దుటూరు పురపాలక సంఘ పరిధిలో మా శానిటరీ సెక్రటరీ తన యొక్క విధుల్లో భాగంగా మరి ట్రేడ్ లైసెన్స్ సిడిఎంఏ ఏదైతే రూల్స్ మరి గైడ్ లైన్స్ ఇచ్చి ఉన్నారో అందులో భాగంగా ఈరోజు మా శానిటరీ సెక్రటరీ అయినటువంటి శ్రీధర్ మరి ట్రేడ్ లైసెన్స్ విధించడానికి వెళ్ళగా మరి అక్కడ ఉన్నటువంటి ఆ షాప్ ఓనర్ మరి మా సెక్రటరీ పైన అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడి మరి అదేవిధంగా ఫిజికల్గా దాడి చేయడానికి కూడా మీదికి రావడం జరిగింది. ఇటువంటి హేయమైనటువంటి చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి దీన్ని ఉన్నతాధికారులు మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకొని మా శానిటరీ సెక్రటరీ పైన అదేవిధంగా మా జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ పైన ఇటువంటి చర్యలు ఎక్కడైనా జరిగినట్లయితే మీరు మాకు వెంటనే వారిపైన తగినటువంటి శిక్ష విధించి మాకు తగినటువంటి న్యాయం చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ యొక్క సంఘటనపై వెంటనే స్పందించినటువంటి మా గౌరవ కమిషనర్ సార్ గారికి, అదేవిధంగా డిఎస్పి మేడం గారికి, మరి అదేవిధంగా టూ టౌన్ సిఐ సార్ గారికి, మరి అదేవిధంగా మరి అదేవిధంగా ఏపీజీడబ్ల్యూఎస్ఎఫ్ డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కిరణ్ సార్ గారికి, మరి అదేవిధంగా మరి మా సెక్రటరీ ఓంకార్ గారికి, మరి ప్రతి ఒక్కరికి సహచర గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ కూడా మా ఏపీ జీడబ్ల్యూఎస్ఎఫ్ యూనియన్ తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Hello హలో
నా అంగడి కాడికి రా. నా ఇసుక అంగడి కాడికి రా, కట్టద్ది.
వస్తున్నా, ఆగండి అన్న, అక్కడే ఉండండి, వస్తున్నా. అంగడి ఎక్కడ చెప్పండి అన్న. హలో హలో
ఏదిరా ఎరుపుగా మంటలా? హలో హలో, ఏది నీకు?
అన్న, అంగడి ఎక్కడ చెప్పండి అన్న.
నీ అమ్మ పూకులు అంది అంగడి. ఇలా ఇక్కడ పప్పుల మీద అక్కడ నీ ఎక్కడ పూకులు అన్నమాట. ఏదో కొడుకు చెప్తున్నారా నీకు? డబ్బు అంతా కలర్ పట్టిస్తా నా పక్క నువ్వు.
ఎ- ఎక్కడుంది అంగడి చెప్పండి. ఎక్కడే ఉన్నా, పప్పుల బజార్లోనే ఉన్నా.
పప్పుల మీద ఈసావా పక్కలోనే
ఈ సేవ నేను ఇక్కడ వరల్డ్ ఫస్ట్ కొరియర్ అని ఉంది కదా, అక్కడ ఉన్నా.
అడుగాడు అడుగు అట్టలంగడి ఏడ చెప్తారు వాళ్ళు.
మీ మీ సేవ పక్కన?
ఆ.
సరే అన్న, ఓకే, వస్తున్నానండి.